ఎవరు పెయింటింగ్స్ పెయింటింగ్ ఏ కలర్స్ పడారు యూజువల్ గా బ్లూ ఎల్లో కలిపితే గ్రీన్ వస్తుంది కదా మేడం బట్ నేను ఆరెంజ్ వైలెట్ లెమినేల్లో కలిపి ఈ ట్రీన్ రప్పించాను థ్యాంక్ యూ అనిత ఇక్కడ నీ పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేసి నాతో అబ్బాడుతున్నావా అంటే నీ దగ్గర ఈ డెకరేషన్ కూడా ఉంది నువ్వు చేస్తున్నా చూడు

ఆయన కూడా చేతులు ఇచ్చేశాక స్పాన్సరెస్ను పట్టుకుని ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేయించాడు టోటల్లీ ఈ మూడు అండ్ హెవెన్ టు మేక్ ద షో ఈ క్రెడిట్ అంతా విజయదేనమ్మా

లేడీస్ అండ్ జెంట్మెన్ ఈ పోటీలో చాలా మంది పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు పాల్గొన్నారు వాళ్ళందరికీ మా కంపెనీ తరఫున ధన్యవాదాలు పోతే ఈ కాంపిటీషన్ లో ఫస్ట్ ప్రైజ్ విన్నర్ మొట్టమొదటిసారిగా తన పెయింటింగ్స్ ని ఎగ్జిబిట్ చేసిన మీ సానిత ఏంటి నాన్న అని ల లంచ్ ల రమ్మన్నాను వచ్చిందా రావటం అయింది తనే వంట చేస్తానని నడుపించి వంటింట్లో దూరటం అయింది అనితో వంట మరకెందుకు నా అంటే అన్యాయం చేస్తావ్ అన్యాయమా నీకేం ద్రోహం చేశావు నువ్వు ప్రాణత్యాగం నీ పాకశాస్త్ర ప్రావీణ్యం గురించి మా నాన్నకి వివరిస్తున్నా నాన్న ఎవరైనా సరే కత్తితో పుర్చలులు తచిపోతారు బాంబు పేలి చచ్చిపోతారు యాక్సిడెంట్ అయిపోతారు కానీ అది తమాషాను తమషానో అనితో వంట తింటుంటే మధ్యలో నుంచి ఏ బాధ లేకుండా ఆ ఇగ

పు గారి పక్కన ఓ ఎర్రకోతి పిల్లలేవు అమ్మాయి గారు పాలండి అబ్బాయి గారు సేమ్యా అండి మీరు పస్తారు వేసేసారంటే నేను జీడిపప్పు యాలికాయలు వేసేసి పాయసం తయారు చేసి తినిపిస్తుందండి ఈ భావన నాకు అర్థమైంది కానీ నువ్వు వెళ్ళి భోజనాలు పట్టించు మీ దగ్గర అంతా నేను నడిపిస్తా నాన్న ఏ మీ ఇద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందిరా ఆ ముచ్చట కూడా జరిపించేస్తే ఏట అది ఏటా అది నేను చెప్తున్నా కదా ఏం లేదురా మీ ఇద్దరికి పెళ్లి జరిపించేస్తే ఓ పని అయిపోతుంది కదా అని చెప్పదాయ్ అనుకుంటావాట్లేదా మరి మీరిద్దరు కలిసి తిరుగుతున్నారు కదా ఫ్రెండ్షిప్ గా మూవ్ కదా ఫ్రెండ్షిప్ అంటే అన్నా టైపా కాదు పోని అక్క తమ్ముడు టైపా అయ్యి బాబోయ్ ఏది కాకుండా ఒక ఆడ మగ కలిసి తిరుగుతున్నారంటే అర్థం ఏంటండి అసలు అది ఎలా కుదురుతీ మగా మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే అది ఓ దారి ఆడా ఆడ మధ్య ఫ్రెండ్షిప్ అంటే అది ఓ దారి ఇది ఏది కాకుండా ఆడా మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే నాకేం అర్థం కావడం లేదండి బుర్రా అర్థం కాదు కానీ వెళ్ళి పని వాడే వాడే ఆడా మగ మధ్య ఉన్న బంధం ఫ్రెండ్షిప్ అంటే ఎవ్వరు ఒప్పుకోరు ఎందుకు ఒప్పుకోరు ఏ ఫ్రెండ్షిప్ పాత్ర బంధం కదా ఇన్ఫాక్ట్ తన భావాలు నాకు నచ్చుతాయి నా భావాలు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని మీరు చెప్పుకున్న సొసైటీ నమ్మదురా సొసైటీ నమ్మిన సంవత్సరం మాకు లేదు

చేపల మార్కెట్ అని వెళ్తున్నా ఏంటి ఎయిట్ ఫేస్ టర్నింగ్ ఇచ్చుకొని అలా ఉండిపోయావు బాక్స్ బద్దలేందా నా బ్రహ్మచర్యమే భద్రై పా అనగా గ్రీన్ డ్రెస్ వేసుకుని ఆ హోండా కారులో అమ్మాయి నా లైఫ్ కే డెకరేషన్ చేసి ఆ అర్థమైంది నా బ్రతికు ఆ పిల్ల అడ్రస్ కావాలి అంతేగా ఆ కారు తోలే పుట్టివాడు నాకు అప్పుడప్పుడు చేపల మార్కెట్ లో కనబడుతూ ఇలాగే గుద్దుతూ ఉంటాడు వాడికి వల వేస్తా ఆ పిల్ల అడ్రస్ పట్టేస్తా